ఏపీలో కొత్త పెన్షన్ల మంజూరులో డొల్ల మాటలే. కొందరికిచ్చి మరికొందరివి పక్కన పెట్టడమేంటి? అసంతృప్తికర స్థాయిలో అమలు అంటే సంతృప్తికర స్థాయిలో అమలు అంటే ఇదేనా? పథకాలను సంతృప్తికర స్థాయిలో అమలు చేస్తాం అంటూ అర్హులు ఎక్కడున్నా కూడా గుర్తించి లబ్ధి చేకూరుస్తామని చెప్తున్న ముఖ్యమంత్రి ఇప్పుడు చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల తీరు గమనిస్తే ఏ మేరకు పథకాలు అందిస్తున్నారో స్పష్టమవుతుంది. శ్రీకాకుళం జిల్లాలో 9600 మంది దరఖాస్తు చేసుకుంటే అందులో 3461 మందికే మంజూరు చేసి మిగతా పెండింగ్లో పెట్టారు. వీటి గురించి దరఖాస్తులు సచివాలయానికి వెళ్ళి అడుగుతూ ఉంటే అధికారులు వస్తాయని చెబుతున్నారు. విజయనగరం జిల్లా గ్రామీణంలో 270 దరఖాస్తులు వస్తే 150 మందికే ఇచ్చారు. ఇక చిత్తూరు జిల్లాలో ఓ సచివాలయం పరిధిలో 20 దరఖాస్తులు 14 మాత్రమే మంజూరు చేశారు. గుంటూరు జిల్లాలో సచివాలయం 29 దరఖాస్తులు 12 మాత్రమే ఇచ్చారు. అదే జిల్లాలో మరో చోట 16 దరఖాస్తులకు 8 మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్ల మంజూరుకు పొంతనే ఉండట్లేదన్నమాట. వచ్చిన దరఖాస్తులకు కొన్ని చోట్ల 40 నుంచి 60% మేర తేడాలు అయితే ఉంటున్నాయి. మొత్తంగా 1.17 లక్షల మంది కొత్తగా పెన్షన్లు మంజూరు చేసినట్లు సీఎం జగన్ గొప్పగా ప్రకటించిన వచ్చిన దరఖాస్తులు దానికంటే మరో 70 నుంచి 80 వేలు ఎక్కువగానే ఉంటాయని చెప్పేసి అంతే అంటున్నారన్నమాట. అయితే మొత్తం ఏం చూసుకుంటే 6 నెలలకు ఒకసారి మంజూరు చేసినప్పటికీ కూడా వచ్చిన దరఖాస్తులకు సంబంధించి అర్హులు అంత తేడా ఎందుకు ఉంటుందని చెప్పేసి వీరు అంటున్నారన్నమాట. ఏ ఒకటో రెండో తేడా అయితే ఉండొచ్చు కానీ అర్హత లేకపోవచ్చు, కానీ మిగిలిన వారందరూ అర్హతతోనే కదా అప్లై చేసుకుంటారు, వారందరికీ ఇవ్వాలి కదా, సగం మందికి ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి వీరు అంటున్నారు. సో ఇది మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.